నమస్తే, welcome back to Surat Bombay Discount Store. So ఈరోజు స్పెషల్ వీడియో వచ్చేసి pocket టాప్స్. So daily wear నుంచి ఈరోజు కొంచెం సెమీ పార్టీ వేర్ దాకా కూడా ఈరోజు స్పెషల్ వీడియో ఉండబోతుంది. సో ఈరోజు స్టార్టింగ్ మాత్రం సైడ్ పాకెట్స్తో చాలా స్పెషల్ ఐటమ్, స్పెషల్ ప్రైస్లో ఇవ్వబోతున్నాను. సో మరొకసారి మీకు Surat Bombay డిస్కౌంట్ స్టోర్ ఖచ్చితంగా షాప్కి రమ్మని ఆహ్వానం పలుకుతుంది. సో మన స్టోర్ గుంటూరులో ఉంటుందండి, సిటీ మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో ఈ రోజు స్పెషల్ వీడియో స్టార్ట్ చేసేద్దాం. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ రోజు స్పెషల్ వీడియో అయితే మనం వాచ్ చేసేద్దాం. వాళ్ళకి బిజినెస్ చేసే వాళ్ళకైతే చాలా చాలా స్పెషల్గా ఉంటాయండి మన దగ్గర ఐటమ్స్. సో తప్పనిసరిగా ఒకసారి షాప్ అయితే విజిట్ చేయండి, మీకే అర్థమైపోతుంది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి సైడ్ పాకెట్తో వస్తుంది అనమాట. చూడండి, side pocket. So side cuts item వస్తుంది, 3/4 హ్యాండ్స్ వస్తుంది, సైడ్ పాకెట్ వస్తుంది. సో దీంట్లో ప్రతి ఐటమ్ కూడా ఎక్సెల్ అవైలబుల్ ఉంటుంది, డబుల్ ఎక్సెల్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇప్పుడు నేను చూపించిన ప్రతి డిజైన్ కూడా ఎక్సెల్ అవైలబుల్ ఉంటుంది, డబుల్ ఎక్సెల్ కూడా అవైలబుల్గా ఉంటుంది. సేమ్ డిజైన్స్ ఉంటాయి అనమాట. సో నిదానంగా చూడండి, చక్కగా ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ బుక్ చేసుకోండి. సో ఫస్ట్ డిజైన్, సో చూడండి, మొత్తం కూడా ప్రింట్స్ అన్ని కూడా చాలా latest prints. Grey colour, Rama green colour, navy blue colour, wine colour. So ₹125 పడుతుంది అనమాట. ఐటమ్ వచ్చేసి ₹125 పడుతుంది. ఎక్సెల్ అవైలబుల్ ఉంటుంది, డబల్ ఎక్సెల్ కూడా అవైలబుల్ ఉంటుంది. సో ఇది ఫస్ట్ డిజైన్. సో దీంట్లో వచ్చేసి మన దగ్గర 25 డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయండి. సో అన్నీ ఒక వీడియోలో షేర్ చేయలేం కాబట్టి ఈ రోజు ఒక 6-7 డిజైన్స్ అయితే మీకు ఈ రోజు వీడియోలో షేర్ చేస్తాను. సో చూడండి, సో సేమ్ డిజైను మీకు ఎక్సెల్లో అవైలబుల్ ఉంటుంది, డబల్ ఎక్సెల్లో కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది హెవీ రేయన్ వస్తుందండి, సైడ్ పాకెట్ వస్తుంది. సో ఖచ్చితంగా ప్రతిదానికి కూడా సైడ్ పాకెట్ ఉంటుంది. సో ఇదే డిజైన్ ఎక్సెల్లో కావాలంటే ఎక్సెల్లో ఉంటుంది, డబుల్ ఎక్సెల్లో కావాలంటే డబుల్ ఎక్సెల్లో ఉంటుంది. చక్కగా మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ బుక్ చేసుకోండి. ఈ ఐటమ్ వస్తుంది కలర్స్ మ్యాచింగ్. చూడండి, కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా ఐస్ క్రీమ్ చార్ట్ మ్యాచింగ్ చాలా చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా ఒకటే ప్రైస్ అండి. ఎక్సెల్ అయినా డబుల్ ఎక్సెల్ అయినా సేమ్ ప్రైస్ ఇస్తున్నాను, జస్ట్ ₹125 మాత్రమే. సో మీరు కొత్తగా చూస్తున్నారా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అప్డేట్స్ అండి. ఒకరోజు శారీస్ వీడియో అని, ఒకరోజు డ్రెస్సుల వీడియో అని, ఒకరోజు 2 పీస్ సెట్స్ అని, ఒకరోజు 3 పీస్ సెట్స్ అని, ఒకరోజు లంగావని సెట్స్ అని, ఒకరోజు జాకెట్లు, లంగాలు, ఫాల్స్ లైనింగ్స్ అని. సో టాప్స్ చూపిస్తా మళ్ళీ లంగాలు జాకెట్లు అంటున్నారు ఏందా అనుకుంటున్నారా? సో మన దగ్గర దొరకని ఐటమ్ అంటూ ఏం లేదండి. లేడీస్కి సంబంధించిన ప్రతి ఐటమ్ దొరుకుతుంది. Saris, tops, leggings, inner wears, jeans, jeggings, లంగాలు, జాకెట్లు, నైటీలు, party wear saris, daily wear saris, catalogue saris అన్నీ అవైలబుల్గా ఉంటాయి అనమాట. సో మీరు చూస్తున్నారు, ఇది చాలా హెవీ అండి. 24 kg heavy rayon వస్తుందండి. ఫుల్ వాష్ అండ్ వేర్ ఉంటుంది. ఎట్లా వాష్ చేసుకున్నా కూడా సూపర్గా ఉంటుంది. అసలు ఐటమ్ అనేది పాడవదు. ఫుల్ గ్యారంటీ చెప్పి అమ్ముకోండి. ప్రతిదీ సైడ్ పాకెట్తో వస్తుంది. సో దీంట్లో ఉన్న colours matching. So green colour, sky blue colour idea లేదు, ఈ కలర్ టమాటా పింక్. ప్రతి దాంట్లో కూడా 4 రంగుల మ్యాచింగ్ ఉంటుందండి. సో ఇదే డిజైన్ మీకు ఎక్సెల్ కావాలంటే ఎక్సెల్ అవైలబుల్ ఉంటుంది, డబుల్ ఎక్సెల్ కావాలంటే డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంటుంది. ఫుల్ రేయాన్ అనమాట. 3/4 hands, side pocket. So చక్కగా డిజైన్స్ అన్ని చూడండి. ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ అవైలబుల్ ఉంది, బుక్ చేసుకోండి.
ఇవన్నీ కూడా లేటెస్ట్ ప్రింట్స్, లేటెస్ట్ డిజైన్స్ అనమాట. సో ప్రతి ఐటమ్ కూడా మీకు ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ రెండిట్లో కూడా అవైలబుల్ ఉంటుందండి. సో ఇది మాత్రం పర్టికులర్గా ఎక్సెల్ మాత్రమే అవైలబుల్ ఉంది ఈ డిజైన్ మాత్రం. కలర్స్ మ్యాచింగ్ కూడా ఫుల్ డార్క్ మ్యాచింగ్ ఉంది. చాలా చాలా స్పెషల్గా ఉంది. సో సైడ్ పాకెట్, 3x4 హ్యాండ్స్తో, హెవీ రేయన్ క్వాలిటీతో. సో ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ రెండు అవైలబుల్ ఉంటాయి. ఒకటే కాస్ట్ ₹125. సో డిజైన్స్ మాత్రం జాగ్రత్తగా చూడండి. ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ జాగ్రత్తగా బుక్ చేసుకోండి. సో అమ్ముకునే వాళ్ళకి మాత్రం సూపర్ స్పెషల్ వీడియో. ఇలాంటి special videos, special models daily మీకు అప్డేట్ రూపంలో మీకు కంటిన్యూగా వస్తూనే ఉంటాయి. మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ మోడల్స్ వస్తూనే ఉంటాయి. సో షాప్ విజిట్ చేయాలంటే మాత్రం ఖచ్చితంగా మాక్సిమం నా ప్రిఫరెన్స్ స్టోరే విజిట్ చేయండి. Surat Bombay Discount Store Guntur city మార్కెట్లో ఉంటుంది. దూరంగా ఉన్న రాలేకపోతున్నాం అన్న వాళ్ళు మాత్రమే ఆన్లైన్లో బుక్ చేసుకోండి. అవకాశం ఉన్నంత వరకు షాప్ విజిట్ చేయడానికి ప్రయత్నించండి. ఓకేనా? నెక్స్ట్ డిజైన్ 5 సైడ్ పాకెట్లో హెవీ రయాన్లో మరొక డిజైన్. సో డిజైన్స్ అన్ని కూడా సూపర్గా ఉంటాయండి. అన్ని లేటెస్ట్ డిజైన్స్, 25 డిజైన్స్తో రెడీగా ఉంది స్టాక్ అంతా కూడా. సో మీకేంటంటే అన్ని ఒక వీడియోలో షేర్ చేయలేము కాబట్టి మీకు సింపుల్ ఒక 5-6 డిజైన్స్ అనేది నేనైతే షేర్ చేస్తున్నాను. కలర్స్ మ్యాచింగ్ కూడా చూడండి, చాలా మంచి కలర్స్ మ్యాచింగ్, కొత్త డిజైన్స్, కొత్త వెరైటీ. ఏ డిజైన్స్ అయితే చూపిస్తున్నాను ఈ డిజైన్లో ప్రతి డిజైన్లో కూడా ఎక్సెల్ అవైలబుల్ ఉందండి. డబుల్ ఎక్సెల్ కూడా అవైలబుల్గా ఉంది. సో ఖచ్చితంగా ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ బుక్ చేసుకోండి. ఇవన్నీ కూడా స్పెషల్ ఆఫర్ కింద ఇస్తున్నా. సైడ్ పాకెట్ వస్తుంది, విత్ హెవీ రేయాన్ వస్తుంది. క్వాలిటీ చాలా సూపర్గా ఉంటుంది. జస్ట్ ₹125 మాత్రమే. చూడండి, సేమ్ క్వాలిటీ ఎక్సెల్ అవైలబుల్ ఉంటుంది, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంటుంది. సో చాలా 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 స్పెషల్ ఐటమ్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. రీసెలర్స్ అమ్ముకునే వాళ్ళకి మాత్రం చాలా మంచి లాభం తెచ్చిపెట్టే ఐటమ్ ఇవన్నీ కూడా. సో నెక్స్ట్ ఇంకా చెప్పా కదా ఈరోజు సైడ్ పాకెట్ ఐటమ్ నుంచి కొంచెం XL, double XL, semi party wear దాకా ఉన్నాయని. సో ఐటమ్స్ అన్ని వాచ్ చేద్దాం. ఇవన్నీ కూడా ఇప్పుడు మీకు చూపించిన ₹125, XL, double XL available ఉంటుంది. ఫుల్ హెవీ ఉంటుంది, 3x4 hands ఉంటుంది, సైడ్ పాకెట్ వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ ఇంకా అప్డేట్ మోడల్స్ అయితే చూడండి. సో చూడండి, నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ వచ్చేసరికి సో టాప్ అంతా కూడా స్పెషల్ కలంకారీ. ఇప్పుడు ఫుల్ డిమాండ్ ఉంది కదా కలంకారీ టాప్స్ అంటే. ఇప్పుడు ఎలాగో సమ్మర్ వస్తుంది కాబట్టి ఇంకా చాలా చాలా డిమాండ్ ఉంటుంది అనమాట. సో ఇలాంటి ఫుల్ డిమాండ్ ఐటమ్కి కంప్లీట్గా స్టోన్ వర్క్ చూడండి. మొత్తం టాప్ అంతా కూడా స్పెషల్గా ఇది ఫ్రంట్ సైడే కాదండి, బ్యాక్ సైడ్ కూడా ఫుల్ స్టోన్ వర్క్ వస్తుంది. చూడండి, front and back full stone work వస్తుంది. ఇప్పుడైతే ఫుల్ డిమాండ్గా నడుస్తుంది. మా దగ్గర అయితే చాలా మంది కస్టమర్లు వస్తున్నారు, తీసుకెళ్తున్నారు, మళ్ళీ రిపీట్ ఆర్డర్ అడుగుతున్నారు. సో ఇలాంటి ఐటమ్స్కి అయితే ఫుల్ క్రేజ్ ఉంది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు అందిస్తున్న ప్రైస్ 309 విత్ పాకెట్. మళ్ళీ విత్ పాకెట్ కూడా వస్తుందండి. ఐటమ్ వచ్చేసరికి చూడండి, విత్ పాకెట్ కూడా వస్తుంది. చాలా చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో కలర్స్ మ్యాచింగ్ కూడా సూపర్గా ఉంటుంది, 4 రంగుల మ్యాచింగ్.
Double double.
సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఎక్సెల్ అవైలబుల్ ఉంది, డబుల్ ఎక్సెల్ కూడా అవైలబుల్ ఉంది. ఈ ఐటమ్ వచ్చేసరికి కేవలం ₹309 మాత్రమే. ఇప్పుడైతే ఇది చాలా డిమాండ్గా నడుస్తుంది. ఈ అప్డేట్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ బ్యూటిఫుల్ ఐటమ్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే వీటికి సపరేట్ స్పెషల్ ఫ్యాన్ బేస్ ఉంది ఐటమ్ వచ్చేసరికి. సో చూడండి, ఇప్పుడు మార్కెట్లో ఫుల్ ట్రెండ్ అవుతుంది కదా పర్టికులర్గా ఈ ఐటమ్. సో ఆర్డిఎక్స్ లాంటి స్పెషల్ ఐటమ్ అనమాట. సో ఎందుకు ఇంత స్పెషల్ ఐటమ్ అంటే ఈ పర్టికులర్గా ఈ హ్యాండ్స్ అనమాట.
హ్యాండ్స్ మాత్రం చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా స్పెషల్గా ఉంటాయి. ఇట్లా హాఫ్ హ్యాండ్స్లో ఇట్లా బుట్ట బొమ్మలాగా చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో దాంట్లో లేటెస్ట్ అప్డేట్స్, దీంట్లో కంటిన్యూగా డిజైన్స్ వస్తూనే ఉన్నాయి, అయిపోతూనే ఉన్నాయి. సో ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ అప్డేట్ మీ ముందుకు తెచ్చేసాను. విత్ లైనింగ్తో వస్తుందండి, చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. సో ఇక్కడ కూడా ఒక కల్లి స్పెషల్ లాగా థ్రెడ్ వర్క్ లాగా డిజైన్ చేస్తాడు. కలర్ మ్యాచింగ్ కూడా ఫుల్ డార్క్ మ్యాచింగ్ అండి, చాలా స్పెషల్గా ఉంటుంది. ఫుల్ డార్క్ మ్యాచింగ్ ఉంటుంది, పింక్ మ్యాచింగ్, గ్రీన్ మ్యాచింగ్, అందం మ్యాచింగ్. సో జస్ట్ 339 రూపీస్ మాత్రమే, చాలా స్పెషల్గా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లాత్ చాలా హెవీ ఉంటుంది, చాలా స్పెషల్ అప్డేట్, స్పెషల్ వెరైటీ. ఈ అప్డేట్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు, సూపర్గా ఉంటుంది. సో జస్ట్ 339 రూపీస్ మాత్రమే, ఎక్సెల్ సైజ్ మాత్రమే అవైలబుల్ ఉంది. వీడియో మాత్రం మీకు కంప్లీట్గా వెస్ట్రన్ ఇస్తాను. సో వెస్ట్రన్లో కూడా చాలా కలెక్షన్ వచ్చేసింది. సో కంప్లీట్గా వెస్ట్రన్ కూడా ఒక వీడియో చేద్దాము. నెక్స్ట్ డిజైన్ చూడండి, మరొక స్పెషల్ అప్డేట్. సో చూడండి, ఫ్రంట్ పార్ట్ మొత్తం కూడా స్టోన్ వర్క్ అనమాట. ఇది వచ్చేసి మెటీరియల్ కూడా పట్టు మెటీరియల్ వస్తుంది. బార్డర్ కూడా చూడండి ఎంత హెవీ స్పెషల్గా హెవీ వర్క్ ఇచ్చాడు. సో చాలా స్పెషల్ వర్క్ ఇచ్చాడు కంటిన్యూగా. ఇప్పుడు ఈ బటన్ స్టైల్ అయితే ఫుల్ రన్నింగ్ ఉందండి. అందులో మెటీరియల్ కూడా హై కలర్ నెక్ ఉంది, మెటీరియల్ కూడా పట్టు మెటీరియల్ ఉంది, చాలా అంటే చాలా ఫ్యాన్సీ లుక్ ఉంది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి మనం ఇస్తున్నాము మరొక స్పెషల్ ప్రైస్ అనమాట. సో జస్ట్ 319. సో చాలా సూపర్ ప్రైస్ అండి. ఈ ప్రైస్ మాత్రం నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ అన్నట్టుగానే ఉంటుంది. చూడండి, 319 రూపాయలు మాత్రమే. కలర్స్ మ్యాచింగ్ కూడా మొత్తం కూడా ఇంగ్లీష్ కలర్స్ మ్యాచింగ్, చాలా బ్యూటిఫుల్ మ్యాచింగ్ ఉందండి, అస్సలు వదిలిపెట్టుకోవద్దు. ఎక్సెల్ సైజ్ మాత్రం అవైలబుల్ ఉంది, కేవలం 319 రూపాయలు మాత్రమే. ఇలాంటి latest updates, latest varieties, latest models కోసం మీరు ఖచ్చితంగా రావాల్సిన shop Surat Bombay discount store, Guntur city market. So live లో అప్డేట్స్ మాత్రం మిస్ అవ్వకూడదు అనుకుంటే ఖచ్చితంగా మీరు చూస్తున్న ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు సరికొత్త వెరైటీస్తో మీ ముందుకు వస్తూ ఉంటుంది. అలాగే డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను. ఎవరైనా మన సూరత్ గ్రూప్లో జాయిన్ అవ్వాలి, మన సూరత్ నుంచి వచ్చే అప్డేట్స్ డైలీ చూడాలి అనుకుంటే మాత్రం చక్కగా మీకు డిస్క్రిప్షన్లో మరొక స్పెషల్. సో XXL stock కూడా అవైలబుల్ ఉందండి, చూపిస్తా డిజైన్స్. కానీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే కొంచెం మీరు ఛానల్ కనుక చెక్ చేస్తే బిగ్ సైజ్ వీడియోస్ ఉంటాయి, డైలీ వేర్ టాప్స్ వీడియోస్ ఉంటాయి, డైలీ వేర్ శారీస్ వీడియో ఉంటాయి, ఆఫర్ శారీస్ వీడియోస్ ఉంటాయి. సో ఒక్కోటి ఒక్కోటి నిదానంగా అన్ని సెర్చ్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అన్ని నిదానంగా చూసుకోండి. అన్ని వీడియోస్ డైలీ ఒక్కోటి ఒక్కోటి మీకు అప్డేట్ రూపంలో వస్తూ ఉంటాయి. సో చూడండి, ఇది కూడా చాలా బాగుంటుంది. పట్టు ఫ్యాబ్రిక్ వస్తుంది, ఫ్రంట్ పార్ట్ హెవీ వర్క్ వస్తుంది. సో అట్లాగే టాప్ అంతా కూడా బుటీ వర్క్ ప్లస్ బార్డర్ వర్క్, చాలా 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 స్పెషల్గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి జస్ట్ మనం అందిస్తున్న ప్రైస్ 355 రూపాయలు మాత్రమే. సో దీంట్లో వచ్చేసి 4 రంగుల కాంబినేషన్స్ అండి. 2 లైట్ 2 డార్క్, చాలా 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 డిఫరెంట్ కాంబినేషన్, చాలా స్పెషల్గా ఉంటుంది. ఎస్పెషల్లీ పర్టికులర్ ఈ టాప్ మాత్రం, ఈ డిజైన్ మాత్రం ఫుల్ హల్చల్ చేస్తుంది. మన దగ్గర రిపీట్గా వస్తూనే ఉంది, అయిపోతూనే ఉంది. సో కొత్తగా చూసే వాళ్ళు మాత్రం అస్సలు మిస్ చేసేద్దు. అసలు ఆల్రెడీ అమ్మిన వాళ్ళైతే అసలు మిస్ చేసుకోరు. సో కొత్తగా చూసే వాళ్ళు కూడా మిస్ చేసుకోరు. 355 రూపీస్ మాత్రమే. చాలా అంటే చాలా స్పెషల్గా ఉంటుంది. ఎక్సెల్ సైజ్లో అవైలబుల్ ఉంటుంది. 3/4 హ్యాండ్స్ ఉంటుంది, విత్ లైనింగ్తో వస్తుంది. ఓకేనా, పట్టు ఫ్యాబ్రిక్లో. నెక్స్ట్ మరొక డిజైన్ చూద్దాం. నెక్స్ట్ ఇదైతే పర్టికులర్గా మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన లేదు, చాలామంది కస్టమర్స్ రిపీటెడ్గా ఫొటోస్ పెడతా ఉంటారు, ఇప్పటికీ అడుగుతూ ఉంటారు. చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ మొత్తం కూడా రియల్ మిర్రర్ వర్క్తో వస్తుంది. సో చూడండి, ఇది వచ్చేసరికి హ్యాండ్స్కి అనమాట. మొత్తం కూడా పట్టు ప్యాచ్ అనమాట. హ్యాండ్స్కి అంతా కూడా పట్టు ప్యాచ్. సో అలాగే బార్డర్ కూడా. సో దీంట్లో స్పెషల్ ఏంటి అంటే దీని స్పెషల్ వచ్చేసి దుప్పట్టా. సో దుప్పట్టా చూడండి ఎంత పెద్దది వస్తుందో, ఎంత స్పెషల్గా ఉంటుందో ఐటమ్ వచ్చేసి. చాలా పెద్ద దుప్పట్టా వస్తుంది. డిఫరెంట్ కాన్సెప్ట్ అనమాట. చాలా స్పెషల్, చాలా పెద్దది వస్తుంది. సో ఈ పర్టికులర్ ఇలాంటి దుప్పట్టా కొనాలంటేనే, ఇలా సపరేట్గా ఈ దుప్పట్టా కొనాలంటేనే ఈజీగా 400 500 పెట్టాల్సి వస్తుంది. సో అంత స్పెషల్గా ఉంటుంది అనమాట ఐటమ్ వచ్చేసరికి. సో చూసారు కదా ఈ పర్టికులర్ ఈ టాప్కి ఈ స్పెషల్ దుప్పట్టా అనమాట. సో దీంట్లో కలర్స్ మ్యాచింగ్ ఏముందంటే మంచి కలర్స్ మ్యాచింగ్ అండి. సో ఎల్లో షేడ్ ఉంది, బ్లూ షేడ్ ఉంది, డార్క్ బ్లూ, నెమలి పింఛం కలర్ అంటే అది వైన్ షేడ్ ఉంది. సో నాలుగు రంగుల కాంబినేషన్ ఉంది. జస్ట్ ₹489 మాత్రమే. ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉందండి. జస్ట్ ₹489 మాత్రమే. సో ఈ అప్డేట్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు, చాలా సూపర్గా ఉంటుంది. ఓకేనా? Next model digital organza tops. చాలా అంటే చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. చాలా స్పెషల్గా ఉంటుందండి ఆర్గంజా 3D డిజిటల్లో. సో ఇదైతే 4 వస్తాయి ఒక సెట్కి, 4 డిఫరెంట్ మ్యాచింగ్స్ వస్తాయి అనమాట. ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉంటుంది, విత్ లైనింగ్తో వస్తుంది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో తీసుకెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా రిపీట్ ఆర్డర్ పెట్టే దాంట్లో మరొక సూపర్ హిట్ కలెక్షన్ అనమాట ఈ ఐటమ్ వచ్చేసరికి. సో దీంట్లో 4 వస్తాయండి, 4 కూడా 4 డిఫరెంట్ వస్తాయి, నాలుగు కూడా నాలుగు డిఫరెంట్ మోడల్స్ వస్తాయి అనమాట. ఐటమ్ కూడా సూపర్గా ఉంటుంది, మెరుస్తూ ఉంటుంది. 3D organza dupatta, colours matching అనే డిజైన్స్ కానీ చాలా బాగుంటుంది. పర్టికులర్గా ఈ ఐటమ్ మాత్రం సూపర్ హిట్ ఉంటుంది. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. సో 4 కలర్స్ మ్యాచింగ్ వస్తుందండి. 4 కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి అనమాట. సో ఒకదానికి కూడా సంబంధం ఉండదు, నాలుగు నాలుగు రకాల వెరైటీస్ వస్తాయి అనమాట. సో జస్ట్ మనం ఇస్తున్న ప్రైస్ ₹299 మాత్రమే, కేవలం ₹299 మాత్రమే. ఫుల్ హ్యాండ్స్ వస్తుంది, ప్లస్ విత్ లైనింగ్తో వస్తుంది. చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. నాలుగు రంగుల మ్యాచింగ్. సో ఇది మాత్రం అద్భుతంగా ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఓకే, ఇలాంటి కొత్త అప్డేట్స్ కోసం మీరు డైలీ మన ఛానల్ అయితే చూస్తూ ఉండండి. మీరు చూస్తున్నారు XXL update. So XXL కూడా అని చెప్పాం కదా, చాలా చాలా ఇప్పుడు బటర్ఫ్లై అంటే ఆల్రెడీ మన దగ్గర ఉన్నాయి, కస్టమర్స్ వస్తున్నారు, తీసుకెళ్తున్నారు. మరి అప్డేట్ అప్డేట్ అప్డేట్. సో ఎప్పుడు అప్డేట్స్, లేటెస్ట్ వెరైటీస్ కోసం మీరు ఫాలో అవ్వాల్సిన ఛానల్ ఇదే. మీరు రావాల్సిన షాప్ కూడా Surat Bombay discount store, Guntur city market. So చూస్తున్నారు కదా, న్యూ ట్రెండీ స్పెషల్ డిజైన్, చాలా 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 స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఇది ఫ్రంట్ సైడ్ చూస్తున్నారు కదా, ఫుల్ పార్ట్ వరకు. బ్యాక్ సైడ్ చూడండి. సో ఫ్రంట్ ఎలా ఉంటుందో వర్క్, బ్యాక్ సైడ్ కూడా అంతే హెవీ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ కూడా కంప్లీట్గా ఫుల్ హెవీ వర్క్ వస్తుందండి. చాలా చాలా స్పెషల్, విత్ లైనింగ్తో వస్తుంది. హ్యాండ్స్ చూసారా, గ్రిప్ హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా మంచి గ్రిప్ హ్యాండ్స్ ఉంటుంది. చాలా స్పెషల్గా ఉంటాయి హ్యాండ్స్ కూడా, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఈ ఐటమ్ వచ్చేసరికి విత్ లైనింగ్తో మరి XXL సైజ్లో ఏం ప్రైస్ అనుకుంటున్నారా? జస్ట్ సింపుల్ ప్రైస్ అండి, ₹439 మాత్రమే. కేవలం ₹439 మాత్రమే. సెట్ వైస్ తీసుకోవాలంటే సెట్కి 4 వస్తాయి, 4 × 439 అలాగనమాట. సో చూసారు కదా, XXL size అంటే ఇంకా స్పెషల్ అనమాట. So front side, back side total full work, అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ XXL అప్డేట్ని. సో నెక్స్ట్ చూడండి, ఇది వచ్చేసి కంప్లీట్గా స్పెషల్గా మెరుస్తుంది ఐటమ్ కూడా. ఇది వచ్చేసి షిమ్మర్ పట్టులాగా ఉంది. మెటీరియల్ కూడా చాలా మెరుస్తుంది, షైనీగా ఉంది. సో మొత్తం కూడా చూడండి, ఫ్రంట్ పార్ట్ అంతా కూడా ముత్యాల వర్క్, స్టోన్ వర్క్ మొత్తం కూడా కంప్లీట్గా. సో విత్ లైనింగ్తో వస్తుందండి ఐటమ్ వచ్చేసరికి. మొత్తం కూడా మంచి షైనింగ్తో మెరుస్తుంది, షిమ్మర్ పట్టు. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఏం రంగులు కాంబినేషన్ అవైలబుల్ ఉందో కూడా చూద్దాం ఒకసారి. Pink colour, grey colour, Rama green colour కరెక్టే. ఇది చూడండి, షైనింగ్ బాగుంది, కవర్లో నుంచి తెలుస్తుంది. చాలా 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 స్పెషల్గా ఉంది. ఈ అప్డేట్ మాత్రం మిస్ అవ్వద్దు. అందులో XXL size అంటే ఎవరు మిస్ అవ్వరు, మనకు ఐడియా ఉంది. కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఈ ఐటమ్ కావాలంటే మాత్రం ₹359 మాత్రమే, కేవలం ₹359 మాత్రమే. సో ఈ షైనింగ్, ఈ వర్క్ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది. సో అస్సలు మిస్ చేసుకోవద్దు, ఓకేనా? నెక్స్ట్ ఇలాంటి అప్డేట్స్, మోడల్స్ కోసం డైలీ మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి, మన వీడియోస్ చూస్తూ ఉండండి. నెక్స్ట్ మీకోసం మరొక స్పెషల్ అప్డేట్తో, మరొక స్పెషల్ వెరైటీతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాం, బాయ్.